హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఆ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. గార్డెన్లో మంకీస్ బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇదో ఇంకొక ప్రయత్నం నేను చేయబోతున్నా. ఇప్పుడే అమెజాన్ నుండి ఇది ప్యాకెట్ వచ్చిందండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం దీంతో మన ప్రయత్నం సక్సెస్ అవుతుంది అనుకుంటున్నా నేను. చాలా మంది చెప్తున్నారు దీనివల్ల సక్సెస్ అవుతుంది అని చెప్పి. అదేంటంటే పులి బొమ్మ తెప్పించానండి. ఇది క్వాలిటీ అంతా బాగుంది, సైజ్ మాత్రం కొంచెం చిన్నగా ఉందండి. ఇది ఒక ప్రయత్నం, తోటలో పెడదాము. ఎంతవరకు మనం సక్సెస్ అవుతామో చూడాలి. ఇక్కడ పెడితే మొత్తం తోటంతా కవర్ అవుతుంది. ఇక్కడ పెట్టానండి, చూద్దాము సక్సెస్ అయితే ఆ మూలకు ఒకటి, మళ్ళీ అక్కడ పిల్లర్ ఉంటది కదా, ఆ పిల్లర్ మీద ఒకటి తెప్పించి పెడతాను. ఇదైతే సూపర్ గా ఉంది, సైజు పర్లేదండి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఉంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతాం అనేది తెలియదు. నాకు తెలిసి అయితే వీటిని చూడగానే మంకీస్ అయితే పారిపోతాయి. మరి చూడాలి, ఇక రిజల్ట్ అనేది చూడాలి. ఇదివరకు మీకేమన్నా ఇలాంటి రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చి ఉంటే చెప్పండి నాకు. ఇంకొకటి అయితే తెప్పించి అక్కడ పెట్టాలని ఆలోచిస్తున్నాను. చూద్దాం, ఈ ఇయర్ ఇలా ప్రయత్నం చేస్తున్నాను. తోట అయితే సూపర్ గా ఉన్నది, అన్ని మొక్కలన్నీ బాగున్నాయి. తోట పనులు అవుతున్నాయి. మట్టి తీసాను, కొత్త మట్టి మళ్ళీ, అంటే అదే మట్టిలో ఎరువు కలిపి మళ్ళీ వేసుకున్నాను. విత్తనాలు పెడుతున్నాను. అన్ని ఖాళీ చేసి నీట్గా చేసేసి మంచిగా కొత్త విత్తనాలు వేస్తున్నా అండి. ఇంకా మన తోట అనేది సూపర్ గా తయారు కాబోతుంది. మిద్దె తోటలు స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్ కి సరిపోని ఇప్పుడే మనం పనులు చేసుకోవాలి. పాత మట్టి అంటే 1 ఇయర్ అంతా మనం అదే మట్టి వాడతాం కదా, అందులో ఏం కలపాలి అని మీకు డౌట్ రావచ్చు. వర్మీ కంపోస్ట్ కానీ లేదా కిచెన్ కంపోస్ట్ కానీ, ఇవి రెండు కాకపోతే ఏదైనా పశువుల ఎరువు కానీ కలుపుకొని కొంచెము వేపపిండి వేసేసి అంతా మిక్స్ చేసి వేసేయాలి. మట్టి నింపుకోవాలి. మళ్ళీ కింద అడుగున మన గార్డెన్ ఊడ్చిన చెత్త వస్తుంది కదా, ఆ చెత్త అంతా అడుగున నింపేసి పైన మళ్ళీ కొత్తగా మనం కలుపుకున్న మట్టి నింపేసుకొని విత్తనాలు నాటుకోవడమే అండి. ఈజీగా మనము మట్టిని తయారు చేసుకోవచ్చు. ఒక కొంచెం ఉన్నది అంటే, కొంచెం మట్టి మన దగ్గర ఉందంటే ఒక కుండి తర్వాత ఒక కుండి మనకు తయారవుతూనే ఉంటది. ఇప్పుడు ఈ కుండి నేను తీసి ఒకవేళ మట్టి మళ్ళీ కలిపి చెత్త అడుగున వేసి చేశాను అనుకోండి, మనకు 2 కుండీల మట్టి తయారవుతుంది. అలా ఉన్న వాటినే మనం డెవలప్ చేసుకోవచ్చు. ఒకేసారి పెద్ద మొత్తంలో మాత్రం తోట స్టార్ట్ చేసుకొని టెన్షన్ పడకండి. చేయగలిగే ఓపిక ఉంటే తప్పకుండా ఒకేసారి చేసుకోండి. చేసే ఓపిక లేదు, నేను సక్సెస్ అవుతానా లేదా, నాకు ఇందులో అనుభవం లేదన్నప్పుడు మాత్రం కొంచెం కొంచెంగా అభివృద్ధి చేసుకోండి. అన్ని ఒకేసారి మొత్తం మిద్ద మీద మొత్తం నింపుకోకుండా కొన్ని ఒక 10 కుండీలు, 10 తొట్టీలు, 10 తొట్టీలు ఇలా పెంచుతూ చక్కగా తోటను ప్రారంభించండి. వర్మీ కంపోస్ట్ కరీంనగర్లో అయితే మన కరీంనగర్ డైరీ లోపల అమ్ముతున్నారండి, 10 రూపీస్ కేజీ. నేనైతే ఇక ఈ సీజన్కి సరిపోను మొత్తం అన్ని తెచ్చుకొని రెడీ పెట్టుకున్నాను. చెక్కపొడి తెచ్చాను, కంపోస్ట్ తెచ్చాను, అన్ని తెచ్చుకొని రెడీగా ఉంచుకున్నాను. చెక్కపొట్టు ఎందుకు అనొచ్చు, సా డస్ట్ అండి అది. మనము అదేంటి కిచెన్ కంపోస్ట్ తయారు చేయడానికి ఎండుటాకుల కంటే ఎక్కువ నేను డస్టే యూజ్ చేస్తా అండి. ఎండుటాకులన్నీ కుండీలలోకే సరిపోతాయి. మళ్ళీ తర్వాత మట్టి కుండీలు నేను చిన్నవి వాడతాను కదా, మీకు తెలిసిందే. ఆ చిన్న కుండీలలో ఈ ఎండిన ఆకులు ఎక్కువ వేసేసరికి కుండి వట్టిగానే ఒక 2 సార్లకే నిండిపోతుంది అండి. అందుకని ఎక్కువ నేను సాడస్ట్ ఎక్కువ వాడుతూ ఉంటాను. చెక్క పొట్టు సన్నది, రంపం పొట్టు ఉంటది కదండి, అది సన్న పొట్టు వాడతాను. అందుకే అది కూడా సంవత్సరానికి సరిపోని తెప్పించుకున్నాను నేను. కంపోస్ట్ కూడా తెప్పించి పెట్టుకున్నాను అండి, వర్మీ కంపోస్ట్. ఒకసారి కిచెన్ కంపోస్ట్ ఇస్తే ఒకసారి వర్మీ కంపోస్ట్, ఇలా మార్చి మార్చి ఇవ్వాలి. ఇప్పుడైతే మళ్ళీ హార్వెస్ట్ ఉంది. ప్రస్తుతం అయితే అన్ని ఆకుకూరలే ఉన్నాయి కాబట్టి ఆకుకూరల హార్వెస్ట్ కూడా నెక్స్ట్ వీడియో ఆకుకూరల హార్వెస్ట్ అండి. తోట అయితే సూపర్ గా ఉంది, ఒకసారి చూడండి. కానీ ఇదొక మొక్క ఎండ తట్టుకోలేకపోయిందండి. మనది షేడ్ నెట్ పోయిన తర్వాత ఆల్ స్పైసీ కొమ్మలు చూడండి కంప్లీట్ గా ఎండిపోయాయి. కొంచెం ఎన్నో చిగుర్లు వస్తాయి ఇక, అంటే ఇదంతా తీసేసి కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డ తర్వాత అంతా ప్రూన్ చేస్తే ఇక ఉన్నదానికి కొత్త చిగుళ్ళు రావాల్సిందే. మొక్క అయితే ఇలా ఆకులన్నీ మాడిపోయినాయి. నాకు ఈ సంవత్సరము డిస్టర్బ్ అయిందంటే ఇది ఒక్కటే మొక్క అండి. ఇది మొక్క డిస్టర్బ్ అయిపోయింది, చూడాలి. లాస్ట్ ఇయర్ కూడా ఇలా ఎండినట్టు అయింది, కానీ మళ్ళీ మనకు కొత్త చిగుళ్ళు వచ్చినాయి. పులి అయితే సూపర్ గా కనబడుతుంది చూడండి మీరు ఒకసారి.
ఎంత గంభీరంగా ఉంది కదండి, భలే అందంగా ఉంది. ఇప్పుడు మన తోటకు అదే కాపలా. ఆంటీ కుక్కనన్న పెంచండి అని చెప్తున్నారు. అది మెయింటెనెన్స్ కష్టం అండి, నేను చేయలేను దానికి. ఇదివరకు మన ఇంట్లో ఉండేది తీసేసాము మెయింటెనెన్స్ చేయలేకనే. ఇప్పుడు మళ్ళీ మెయింటైన్ చేయాలంటే కష్టము. అందుకే ఈ పులి బొమ్మను అయితే తెప్పించినాను. ఇది దాదాపు సక్సెస్ అవుతాం అనుకుంటున్నా. ఇంకొకటి ఈ మూలనే ఇక్కడ పెడదాము, చక్కగా ఈ తొట్టి పైన పెట్టేద్దాం. ఇంకొకటి తెప్పిస్తాను అది కూడా త్వరలో. గార్డెన్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మన తోటకి అవి కాపలా ఉంటాయని అనుకుంటున్నా. చూద్దాం ఎలాంటి రిజల్ట్ ఉంటుందో నేను మళ్ళీ మీకు చెప్తాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతం తోట ఇలా ఉంది. తోట అప్డేట్స్ కూడా నేను షేర్ చేస్తాను అండి. ఏం ఎరువులు ఇస్తున్నా ఏంటి ప్రతిదీ ఇప్పటి నుండి వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. బాయ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.